అమరావతిలో గతంలో అధికారంలో ఉన్న ysrcp ప్రభుత్వం నలభై ఏడు వేల మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది. దీనిపైన నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి chandrababu naidu మాట్లాడుతూ వేరువేరు జిల్లాల వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు, వారికి వాళ్ళ సొంత జిల్లాలోనే ఇవ్వాలి అంటూ కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చారు. దీంతో అమరావతిలో పేదలకి చోటు లేదా, కేవలం మీ పార్టీకి సంబంధించిన వారు లేదా ధనికులు మాత్రమే ఉండాలా అంటూ ప్రభుత్వం మీద విమర్శలు వస్తున్నాయి. గతంలో ysrcp అధికారంలో ఉన్నప్పుడు నలభై ఏడు వేల మంది పేదలకు amravati R five జోన్లో ఇళ్ల పట్టాలు కేటాయించింది. అప్పుడు కూడా టీడీపీ కానీ టీడీపీకి అనుకూలమైన పేరున్న మీడియా కానీ బహిరంగంగానే దీనికి అడ్డు చెప్పారు. jagan mohan reddy కావాలనే చేస్తున్నారంటూ కోర్టులో కేసు కూడా వేశారు. ఆంధ్రజ్యోతి పత్రిక అయితే పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడంపై సెంటు కంపు అన్న ఆర్టికల్ను కూడా అప్పట్లో ప్రచురించింది. వీళ్ళ ధోరణి చూస్తుంటే అమరావతిలో పేదలు ఉండకూడదు అన్న ఆలోచన చేస్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ముఖ్యమంత్రి chandrababu naidu వేరువేరు జిల్లాల వారికి ఇచ్చారు, వారికి వాళ్ళ సొంత జిల్లాలోనే ఇవ్వండి అంటూ మాట్లాడారు. రాజధానిలో ఉండటం ఎవరికి ఇష్టం ఉండదు? వారికి రాజధానిలో ఉంటే ఉద్యోగ అవకాశాలు కానీ ఇంకా ఏదైనా ఇతర పనులు చేసుకోవడానికి కానీ వీలుగా ఉంటుంది. నలభై ఏడు వేల మంది పేద ప్రజల జీవితాలు మారిపోతాయి. ఇంత మంచి విషయాన్ని స్వాగతించి వారికి ఇంకా ఏదైనా మంచి చేసే విధంగా ముందుకు వెళ్ళాలి. కానీ ప్రభుత్వ ధోరణి చూస్తుంటే వాళ్ళని తరిమి కొడుతున్నారేమో అనిపిస్తుంది. మొన్న రిలీజ్ అయిన కల్కి సినిమాలోని కాంప్లెక్స్లా Amaravati అంటే కేవలం కొన్ని వర్గాలకి లేదా డబ్బులు ఉన్న వాళ్ళకైనా అక్కడ చోటు అనిపిస్తుంది. సుప్రీంకోర్టులో కేసు ఇంకా పెండింగ్లో ఉండగానే ముఖ్యమంత్రి chandrababu naidu ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం కూడా ప్రజల్లో ఇలా తారతమ్యాలు చూసి రాజధానిని నిర్మిస్తే ఆ రాజధాని ప్రజల రాజధాని ఎలా అవుతుంది అన్న ప్రశ్న అయితే కలుగుతుంది. మరి చూడాలి, ఇప్పుడు ఆ నలభై ఏడు వేల మంది కుటుంబాలకి ప్రతిపక్షంలో ఉన్న ysrcp అండగా నిలబడి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారా అన్నది. ఇప్పటికైతే ఆ నలభై ఏడు వేల మందిని రాజధాని నుంచి పంపించడం అయితే ఖాయమనిపిస్తుంది.